Hello, welcome back to my channel friends. మేమైతే ఇప్పుడైతే సూపర్ మార్కెట్కి అయితే పోతున్నాము. మామూలుగా ఇక్కడ కువైట్లో దానికి వచ్చి జమీ అంటారు. చూడండి, బయట అయితే ఇలా ఉంటుంది. అక్కడ పేరు ఉంది కదా, ఇది ఫాహిల్లో జమియా. ఇది అల్మరే అని చాలా ఫేమస్ కంపెనీ. ఆ అల్మరేది బోర్డు ఇది. ఇంకా కానీ ఇంకా లోపల పోయి మీకు చూపించేస్తా చూడండి. ఇది మొత్తము కూల్ డ్రింక్ సెక్షన్. ఈ నుంచి ఆడి వరకు పక్కన అవన్నీ కేఎఫ్సి ప్యాకెట్లు అవన్నీ సామాన్లు. ఈ పక్క అయితే పొద్దున తినే టిఫిన్ బాక్సులు, అది జిబేను, రెడీమేడ్ చేప బాక్స్ అవన్నీ ఉన్నాయి. ఈ సైడ్ చూసుకుంటే మొత్తం ప్లాస్టిక్ వస్తువులు అన్ని, ప్లాస్టిక్ కప్పులు, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ గిన్నెలు, ఇలాంటి సామాన్లు మొత్తం అయితే ఇక్కడ జమియాలో అయితే దొరుకుతాయి సూపర్ మార్కెట్ లో. ఇక్కడ చూడండి, ట్యాంగు, వింగ్టో, కూల్ డ్రింక్స్ మొత్తం ఉన్నాయి. మళ్ళీ ఈ పక్కన tomato sauce, soya sauce, mayonnaise బాక్సులు అవన్నీ ఉన్నాయి. ఒక్కొక్క సైడ్ అయితే ఒక్కొక్క సెక్షన్ లో ఒక్కొక్క వస్తువులు పెడతారు. ఈ సైడ్ అయితే tomato sauce and cool drinks పెట్టినారు. చూడండి, చాలా నీట్ గా అయితే పెట్టినారు వీళ్ళు. ఇవన్నీ మిల్క్ షేక్ ఫ్రెండ్స్, కేడిడి అని కువైట్ బ్రాంచ్ ఇది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేనైతే చాలా సార్లు అయితే తాగిన. Chocolate flavour, milk flavour, banana flavour, strawberry flavour. దీని పక్కన మళ్ళీ ఫ్రూట్ జ్యూస్ అవన్నీ ఉన్నాయి. ఆ లాస్ట్ చూస్తే అదే మిల్క్, మజ్జిగ, పెరుగు బాటిలు, కురుకురే ఆ లాస్ట్ ఉన్నాయి కదా. కువైట్లో అల్మరీ అనేది చాలా ఫేమస్, చాలా బాగుంటుంది టేస్ట్. మళ్ళీ ఈ పక్క చూడండి, ఈ పక్క మొత్తం సరుకులు మొత్తం ఉన్నాయి. మళ్ళీ ఈ సైడ్ వచ్చి కిచెన్లో వాడే సామాన్లు అన్నీ. ఈ పక్క బోకులు కడగాలంటే కూడా షాంపూనే వాడతారు. ఇక్కడ చూడండి, పాప్కార్న్, అలానే క్యాండీ. ఇవైతే చిన్న పిల్లలు తినడానికి చిన్న గ్లాస్ ప్లాస్టిక్ గ్లాస్లో వేసి వేసి ప్యాక్ చేసినారు దానికి. అండ్ అలాగే కింద చూడండి క్యాండీ, చిన్న గ్లాస్లో క్యాండీ కూడా పెట్టేసినారు. ఇది చిన్న పిల్లలు తింటారు ఎక్కువ, ఇలా సింపుల్ అయితే తింటారు. నేను కూడా తిన్నా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది కూడా. మళ్ళీ దాని పక్కన ఈ సైడ్ మొత్తం అన్ని చాక్లెట్స్ చూడండి. మనం ఏదైనా కొనాలంటే మా మా ఇండియాలో అయితే బజార్కి అయితే చాలా దూరం అయితే పోవాలి. ఇదైతే దగ్గర దగ్గరే ఉంటాయి. మేమైతే ఎప్పుడైతే కొన్ని సామాన్లు అయితే కొన్నామో, ఇంకా కొన్ని అయితే కొంటున్నాము. అది మొత్తం కొనేసి మీకు చూపిస్తా చూడండి మేము ఏమేమి కొన్నామో రూమ్కి తీసుకుని వచ్చేసి. ఇప్పుడు ఇది చూడండి, ఒక కవర్ నాది, ఇంకో కవర్ మా ఫ్రెండ్ది. ఇప్పుడు మేము ఏం కొనేది మీకు చూపిస్తా చూడండి. నా కవర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. నేనైతే ఒకటి కేక్ డబ్బా అనేది తీసుకుని వచ్చేసిన. దీంట్లో వచ్చి నాలుగు కేకులు అయితే వస్తాయి. ఈ కేక్ డబ్బా ప్లేన్ కేక్ అని, ఇది కువైట్ the brand. Taste అయితే బాగుంటుంది, సింపుల్, ఫ్లేవర్ అయితే ఏం లేదు, ప్లేన్ కేక్ అనమాట ఇది. ఇంకొక నేనైతే కూల్ డ్రింక్ కూడా తీసుకున్నాను. కూల్ డ్రింక్ కూడా చూపిస్తా చూడండి. ఇది మా ఇండియాలో అయితే దొరకదు కూల్ డ్రింక్, దీన్ని కోకోనట్ అంటారు. ఇది కూడా టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. ఇది వచ్చి నేను తీసుకున్న వస్తువులు. ఇంకా మా ఫ్రెండ్ చూపిస్తా చూడండి. దీంట్లో అయితే మా ఫ్రెండ్ అయితే ఒక పాప్కార్న్ ప్యాకెట్ కొన్నాడు. ఇది పాప్కార్న్ ప్యాకెట్ సింపుల్ అయితే అతనైతే కొంచెం కొనుక్కున్నాడు పాప్కార్న్ ప్యాకెట్ చిన్నది ఒకటి. అండ్ అలాగే వచ్చి వాడు వచ్చి పెప్సీ కూడా తీసుకున్నాడు, పెప్సీ డైట్. ఆ పెప్సీ బాటిల్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఇది బ్లాక్ కలర్లో ఉంది కదా, ఏంది బ్లాక్ కలర్ ఉంది అనుకుంటున్నారా? ఇది వచ్చి జీరో షుగరు, అంటే డైట్ది. దీంట్లో వచ్చి షుగర్ ఉండదు అనమాట, అందుకోసం అది వాడు తీసుకున్నాడు. అండ్ మా వీడియోలు వచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.